అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. ఇవాల్టి వీడియోలో అష్టలక్ష్మి పూజ విధానాన్ని తెలియజేస్తున్నాను. అయితే ఈ పూజని శ్రావణ శుక్రవారాలే కాకుండా మళ్ళీ ఏ ఏ రోజుల్లో చేయవచ్చు, ఎటువంటి తిథుల్లో మొదలు పెట్టచ్చు, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. చాలామందికి ఉన్న సందేహం, ఆగస్టు ఇరవై రెండవ తారీఖు మనకి అమావాస్య వచ్చేసింది కదా, ఆ రోజు చివరి శ్రావణ శుక్రవారం అవుతుందా లేదా అనేది. అయితే సూర్యోదయానికి ఏ తిథి ఉందో అలా చూసుకొని మనం లెక్కేసుకోవాలండి. మనకి చతుర్దశి తిథి అనేది ఆగస్టు ఇరవై రెండవ తారీఖు ఉదయం పదకొండు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాతే అమావాస్య వచ్చింది కాబట్టి ఉదయానికి అమావాస్య ఏమీ లేదు కాబట్టి ఆ రోజు చివరి శ్రావణ శుక్రవారంగా పూజ చేసుకోవచ్చు. కాబట్టి ఎవరైనా అమ్మవారిని శుక్రవారం ఈ విధంగా పూజించడానికి అష్టలక్ష్మి పూజనైతే తప్పనిసరిగా చేసుకోండి. ఇలా అమ్మవారి అష్టలక్ష్ములను ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది నేను నిన్న ఒక వీడియో అయితే షేర్ చేశాను. అలా అష్టలక్ష్ముల్ని ఏర్పాటు చేసుకోవచ్చు, లేదా మీ దగ్గర అష్టలక్ష్మి చిత్రపటం ఉంటే పెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు అలా కూడా లేదంటే అమ్మవారిని ఎలా ఏర్పాటు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇక్కడ నా దగ్గర ఉన్న అష్టలక్ష్మి అమ్మవారిని ఈ విధంగా పూజాపీఠం మీద అయితే ఏర్పాటు చేసుకుంటున్నాను. అలాగే మహాలక్ష్మి అమ్మవారిగా ఒక అమ్మవారిని అయితే చీర కట్టి కూడా సిద్ధం చేశానండి. ఈ వీడియోని నేను మీకు షేర్ చేశాను అనమాట, ఎలా తయారు చేసుకొని అష్టలక్ష్మి సెట్స్ని ఏర్పాటు చేసుకోవచ్చు అనేది. ఇవి బయట ఎండిఎఫ్ ఫుడ్ సెట్స్ చాలా రేట్ అయితే చెప్తున్నారు. మనమే ఇంట్లో సులువుగా ఇలా తయారు చేసుకోవచ్చని ఒక ఐడియా కోసం మీకు షేర్ చేశాను. ఇక ఒకవేళ మీ దగ్గర అష్టలక్ష్మి అమ్మవారి చిత్రపటం లేకపోయినా, ఇలా తయారు చేసుకోలేకపోయినా ఎనిమిది మందిని కూడా పసుపు అమ్మవారిని అయితే చేసుకోండి. ఇక్కడ చూశారు కదా, తమలపాకు మీద ఎనిమిది మందిని కూడా ఈ విధంగా పెట్టుకుంటున్నాను. అలాగే మీరు కాయిన్స్ ఉంటే కాయిన్స్ కూడా పెట్టుకోవచ్చు. పసుపు అయితే అందరింట్లో ఎప్పుడు నిత్యం ఉంటుంది కనుక ఆ పసుపు కాయిన్స్తో కూడా ఈ విధంగా పెట్టి మీరు పూజన చేసుకోవచ్చు అనమాట. ఎలా వెసులుబాటు ఉంటే అలా చేసుకుంటారు కాబట్టి నేను మీకు ఈ విధానాన్ని అయితే తెలియజేస్తున్నాను. ఇలా అమ్మవార్లను అయితే పెట్టుకోండి. ఎనిమిది మందిని కూడా ఒక ప్లేస్లో ఈ విధంగా పెట్టుకొని ఎప్పుడు కూడా ధనము ధాన్యము మన ఇంట్లో నిండుగా ఉండాలి. ఏది సంపాదించినా ముందుగా మనం ఆరోగ్యంగా ఉండటం కోసం తినడానికి ఏవైతే వస్తువులు పనికొస్తూ ఉంటాయో అవన్నీ కూడా మన ఇంట్లో ఎప్పుడు నిండుగా ఉండాలి. ముఖ్యంగా ఆకలి బాధలు అనేవి తెలియకుండా ఉండాలి, దరిద్రపు బాధలు అనేవి ఇంట్లో ఉండకూడదు అని కోరుకుంటూ అన్ని రకాలుగా అమ్మవారు అష్టలక్ష్ముల రూపంలో మన ఇంట్లో కొలువై ఉండాలని కోరుకుంటూ ఈ పూజను చేసుకుంటాము. అమ్మవారికి ధూపం చూపించిన తర్వాత ఇక్కడ అమ్మవారికి పాలతో అభిషేకం అనేది చేస్తున్నాను. మీరు పాలతో కానీ పంచామృతాలతో కానీ ఇలా అభిషేకం అనేది చేసుకోండి. అయితే అష్టలక్ష్మి పూజని ఎనిమిది శుక్రవారాల పాటు చేస్తూ ఉంటారు, లేదా కొంతమంది పదహారు శుక్రవారాలు అనుకొని అమ్మవారి పూజను మొదలు పెడుతూ ఉంటారు. ఇలా ఈ శ్రావణ శుక్రవారమే కాదండి, మనకి ప్రతి నెల వచ్చి ఏ శుక్రవారమైనా మొదలు పెట్టచ్చు. అమ్మవారికి అష్టమి తిథి అన్నా అలాగే పంచమి తిథి అన్నా కూడా చాలా ఇష్టం కనుక అటువంటి రోజుల్లో ఏదైనా ప్రత్యేకంగా పండగ రోజుల్లో కానీ కలిసొస్తే శుక్రవారాలు ఈ విధంగా పూజను చేసుకోండి. అమ్మవారికి కూడా నేను ఇక్కడ ఎనిమిది దీపాలు ఉండేట్టుగా వెలిగించుకున్నాను. అయితే ఇన్ని దీపాలు వెలిగించాలని ఏం లేదు, అష్టలక్ష్మికి కూడా ఒక్కొక్క దీపం కింద నేను అష్టదీపాలు వెలిగించుకున్నాను. ప్లేస్ ఉండి మీకు పూజా మందిరంలో కానీ లేదా ప్రత్యేకంగా పూజాపీఠం ఏర్పాటు చేసి చేసుకోవచ్చు.
అలా ఉంటే చేసుకోండి, లేదంటే నార్మల్గా రోజు పెట్టే నిత్య దీపాలు రెండైనా సరిపోతాయి. పెట్టి అమ్మవారికి ఈ పూజని ఆచరించాలి. గణపతికి ముందుగా పూజ చేసుకోండి. ఆ తర్వాత కామాక్షి దీపం ఉంటే కామాక్షి దీపాన్ని కూడా వెలిగించుకోండి. ఇక ఎనిమిది మంది పసుపు అమ్మవార్లకు కూడా అష్టలక్ష్మి పూజని మొదలు పెట్టాలి. ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క అష్టోత్తరం అనేది మనకు ఉంటుంది, పూజా బుక్లో ఉంటూ ఉంటుంది, అంటే మనకి లలితా సహస్రనామ బుక్స్లో ఉంటాయి కదా. అలా అయినా లేదా గూగుల్ పీడిఎఫ్ దొరికిన అష్టలక్ష్మి స్తోత్రం అని, అష్టలక్ష్మి అష్టోత్తరాలని దొరుకుతూ ఉంటాయి. అలా సెర్చ్ చేసుకునైనా అవి చదువుకుంటూ ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క అష్టోత్తరం చదువుతున్నప్పుడల్లా మీరు పువ్వులు కానీ, మంగళకరమైన వస్తువులు కానీ, కుంకుమార్చన కానీ ఇవన్నీ చేసుకోవచ్చు. లేదా అక్షింతలు కలిపి ఉంచుకొని అక్షింతలతో కూడా పూజన చేసుకోవచ్చు. ఇదిగోండి అమ్మవారిది అష్టలక్ష్మి స్తోత్రం కూడా ఉంటుంది, అది తప్పనిసరిగా చదువుకోండి. మరి ఈ పూజని ఏ సమయంలో చేసుకోవాలంటే ఉదయం చేయొచ్చు. ఎప్పుడు కూడా అమ్మవారికి సాయం సంధ్యా సమయంలో కూడా అమ్మవారికి పూజ చేస్తే ఇష్టమే కనుక అటువంటి టైంలో చేసుకోవచ్చు. కొన్ని కొన్నిసార్లు పౌర్ణమి తిథి శుక్రవారం కలిసి వస్తుంది, అటువంటప్పుడు మొదలు పెట్టడం కానీ ఇలా మంచి రోజులు చూసుకొని ఈ అష్టలక్ష్మి పూజని ఎనిమిది శుక్రవారాలు కానీ పదహారు శుక్రవారాలు కానీ చేసుకొని చూడండి, మంచి ఫలితం అనేది తప్పనిసరిగా వస్తుంది. ఇలా పసుపు ముద్ద రూపంలో కూడా అమ్మవారిని పెట్టుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర చిత్రపటమే ఉందనుకోండి, ఆ చిత్రపటం పెట్టుకున్నా సరిపోతుంది. ఇంకా ఇక్కడ నేనైతే అష్టలక్ష్ముల్ని మీకు నేను తయారు చేసుకున్న అష్టలక్ష్ములు పెట్టాను. అలాగే అవి పెట్టుకోలేరేమో, మీరు ఆ విధంగా పెట్టుకోలేరేమోనని చెప్పి నేను పసుపు ముద్దలు పెట్టి చూపిస్తున్నాను. ఇలా ఏ అష్టోత్తరం లేదా ఏ స్తోత్రం చదువుతున్నప్పుడు, ఎవరి స్తోత్రం చదువుతున్నప్పుడు ఆ కుంకుమ కానీ అక్షింతలు కానీ ఆ పసుపు ముద్ద దగ్గర ఉంచండి. అంటే ఆ అమ్మవారిగా భావిస్తూ మనం అర్చన చేసుకుంటున్నాం అనమాట. ఈ విధంగా కుంకుమ పూజ కూడా చేసుకోవచ్చు. ఉంటే గనక మంగళకరమైన వస్తువులతో కూడా, లేదా పసుపు కొమ్ములతో చేసుకోవచ్చు. పసుపు పచ్చని అక్షింతలు లేదా ఎర్రని అక్షింతలు, ఇలా ఈ శుక్రవారాలు పూజను చేసుకోవాలి. మరి సాయంత్రం చేసుకునే వారైతే ఉపవాసం ఉండాలా అని అంటే ఆరోగ్యం బాగున్నారు కొంతమంది ఉపవాసం ఉండి సాయంత్రం వేళ అమ్మవారికి పూజ చేసుకున్నాక ఏదైతే నివేదన చేస్తారో అమ్మవారికి పాలతో వండిన పదార్థాలు అది ముందుగా తొలిగా ప్రసాదంగా స్వీకరించి ఉపవాసాన్ని విడిచి భోజనం చేయటం కానీ ఫలహారం లాంటిది కానీ చేస్తారు. అయితే ఆరోగ్యం సహకరించని వాళ్ళు, ఏదైనా ట్యాబ్లెట్స్ వేసుకోవాలి అనుకున్న వాళ్ళు, ఉద్యోగాలకు బయటకు వెళ్ళేవాళ్ళు, ఏదైనా పనుల మీద వెళ్ళేవాళ్ళు భోజనం చేసైనా ఈ పూజను చేసుకోవచ్చు. అష్టలక్ష్మి పూజకి తప్పనిసరిగా ఉపవాసం కంపల్సరీ అయితే ఏం కాదండి, ఉదయం అయినా మీరు పూజ చేసుకోవచ్చు. ఒకవేళ సాయంత్రం చేస్తున్నాము, బయట మేము ఉద్యోగానికి వెళ్తాము అనుకున్న వాళ్ళైనా సరే సాత్వికమైన ఆహారం తీసుకోండి, నాన్ వెజ్ లాంటివి అయితే తినకండి. తినకుండా మీరు మామూలుగా ఉదయం మధ్యాహ్నం భోజనం చేసిన, ఉదయం టిఫిన్ తిని మధ్యాహ్నం భోజనం చేసినా కూడా సాయంత్రం స్నానం చేసి శుచిగా ఉన్న దుస్తులు ధరిస్తే సరిపోతుంది. ఇలా పెళ్లి కానివారు, పెళ్లి అయినవారు కూడా అష్టలక్ష్మి పూజను చేసుకోవచ్చండి. లక్ష్మీదేవి పూజని వాళ్ళే చేయాలి వీళ్ళే చేయాలి లేదు, ధనం కోసం ప్రతి ఒక్కరూ కష్టపడుతూ ఉంటారు. ఆ ధనం మిగలాలని చూసుకుంటూ ఉంటారు, అప్పుల బాధలు అవ్వకుండా ఉండాలని చూస్తారు. కాబట్టి ఆడవారు మగవారు ఎవరైనా సరే అష్టలక్ష్మి పూజని ఈ విధంగా చేసుకోవచ్చు. శుక్రవారం పూట చేస్తారు కాబట్టి ఈ పూజాపీఠాన్ని చేసిన రోజు కదపకండి, అలానే ఉంచేసి శనివారం మరొకసారి ఉదయం అమ్మవారికి పూజ చేసిన తర్వాత అమ్మవారిని కదిలించి తీసేసి ఇవన్నీ సర్దేసుకోండి. పసుపు ముద్దల్ని మళ్ళీ అవే మళ్ళీ నెక్స్ట్ పూజకి వాడచ్చని అడుగుతూ ఉంటారు. వన్ వీక్ పసుపు ముద్దలు ఉండడం అని అంటే డ్రై అయిపోతుందండి. అలా వాడకండి. చిన్న చిన్న పసుపు ముద్దలు చేసుకోండి. కావాలంటే చేసుకొని మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ వచ్చే వారం పూజకి మళ్ళీ పెట్టుకొని చేసుకోండి. అయితే మరి ఉద్వాసన అమ్మవారికి కదిపేసిన తర్వాత ఈ పసుపు ముద్దల్ని ఏం చేయాలి అని అంటే ప్రతిరోజు కూడా పక్కన పెట్టుకొని స్నానానికి వెళ్లే ముందు ఆడవాళ్ళందరూ మొహానికి రాసుకోవచ్చు. అలా రాసుకోలేము అని అంటే గనక ఆ పసుపు ముద్దని తడిపేసిన తర్వాత వాటర్లో కలిపేసి ఏదైనా చెట్టు దగ్గర పోయొచ్చు, లేదా తులసి కోటకు పూసుకోవచ్చు, లేదంటే కనుక గడపకి రాయొచ్చు. అయితే తొక్కని ప్రదేశాల్లో ఉండాలి కాబట్టి తులసి కోటకు పూయండి, కాళ్ళకి మాత్రం రాసుకోవద్దు. లేదా వాటర్లో కలిపేసి ఏదైనా చెట్టు మొదట్లో అయితే వేసేయండి. ఈ విధంగా అయితే ఆ పసుపు ముద్దని చేయవలసి ఉంటుంది. ఇలా ఎనిమిది శుక్రవారాలు కూడా చేసుకుంటూ ఉంటారండి. అయితే తాంబూలం తప్పనిసరా అంటే ప్రతి వారం ఒక్క ముత్తైదుకైనా పిలిచి తాంబూలం ఇచ్చుకుంటే మంచిది. ఎప్పుడూ కూడా అవతల వాళ్ళకి మనం ఒక పూజ చేసుకున్నందుకు అవతల వాళ్ళు వచ్చిన వాళ్ళు అమ్మవారిగా భావించి వాళ్ళ ఆశీర్వచనం తీసుకుంటే మంచిదనే ఉద్దేశంతో ముత్తైదులకి తాంబూలం అనేది ఇస్తూ ఉంటాము. ఒకవేళ మీకు అలా ఇవ్వడానికి కుదరకపోతే కనీసం ఎనిమిదవ వారమైనా సరే ఎనిమిది మందిని పిలిచి ఇవ్వవచ్చు. ఈ ఎనిమిది మందికి కూడా జాకెట్ ముక్క, పసుపు కుంకుమ, గాజులు, పూలు, తమలపాకులు పెట్టి శక్తి ఉంటే కనుక మీరు చీర పెడతారు. కానీ అందరికీ చీర పెట్టే శక్తి ఉండదు, ఎనిమిది మందికి పెట్టే శక్తి ఉండదు కాబట్టి జాకెట్ ముక్క ఇస్తే సరిపోతుంది. ఈ విధంగా వారికి తాంబూలాలు ఇస్తే సరిపోతుంది. భోజనాలు కూడా ఏమీ పెట్టక్కర్లేదండి. తాంబూలం ఇచ్చి వాళ్ళ చేత అక్షింతలు వేసుకుంటే మంచిది. ఒకవేళ మీరు అంతమందికి కూడా చివరి శుక్రవారం ఇవ్వలేమనంటే ముగ్గురికి కానీ ఒక్కరికి కానీ ఐదుగురికైనా ఇచ్చుకోవచ్చు. ఏదైనా మన శక్తికి తగ్గట్టుగా అమ్మవారిని నమ్మి చేసుకునే పూజ కాబట్టి మీకు ఎంతవరకైతే శక్తి ఉంటుందో, ఎంతవరకైతే చెయ్యగలరో మానుకోకుండా అంతవరకు అమ్మవారికి ఈ విధంగా అష్టలక్ష్మి పూజను చేసుకోండి. పూజలో పెట్టిన బియ్యము అవి ఏం చేయాలంటే ఇంట్లో నాన్ వెజ్ అప్పుడు కాకుండా విడిగా వండేసుకోవచ్చు. అలాగే ఆ కాయిన్స్ కూడా కావాలంటే కాయిన్స్ మంగళకరమైన వస్తువులు మళ్ళీ మళ్ళీ పూజలకు వాడుకోవచ్చు. అమ్మవారి దగ్గర పెట్టిన ఏదైనా బౌల్లో కాయిన్స్ పెట్టుంటే ఆ కాయిన్స్ కూడా మళ్ళీ వాడుకొని మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ పెట్టుకోవచ్చు. లేదా అదే కాయిన్స్ను ఈ ఎనిమిది శుక్రవారాలు అమ్మవారి పూజకు కూడా వాడుకోవచ్చు. ఇలా మీరు అష్టలక్ష్మి పూజను అయితే చేయండి. అలాగే కనకధార స్తోత్రం పూజను ఏ విధంగా చేయాలో కూడా ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఎవరైనా కనకధార స్తోత్రాన్ని పూజను చదువుతూ మొదలు పెట్టాలనుకుంటే కనుక ఒకసారి ఆ వీడియోని చూడండి. పూర్తి వివరాలతో ఒక వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. మరి ఈ విధంగా అష్టలక్ష్మి పూజను అయితే మొదలు పెట్టవలసి ఉంటుంది. తలస్నానాన్ని ఆచరించండి. ఈ పూజ చేసుకున్న రోజు సాధ్యమైనంత వరకు నేల మీద పడుకోవడానికి ప్రయత్నించండి. బ్రహ్మచర్యాన్ని పాటించండి. నాన్ వెజ్ లాంటివి తినద్దు. సాత్వికమైన ఆహారం అయితే తీసుకోవాలి. ఇదండి మరి అష్టలక్ష్మి పూజా విధానము. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ పూజా విధానం ఎటువంటి సందేహాలున్నా కింద కామెంట్ సెక్షన్లో అడగండి. ఎవరైనా మొదలు పెట్టుకోవాలి అనుకుంటే కనుక ఈ శ్రావణ శుక్రవారం లేదంటే కనుక మిగతా ఏ శుక్రవారం అయినా మొదలుపెట్టి ఫలితం మాత్రం అత్యంత అద్భుతంగా పొందొచ్చు. మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.